సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది.
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది?
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికి అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది.
అనగనగా ఒక నక్క అడవిలో రాత్రిపూట చీకటిలో తిరుగుతూ ఒక బావిలో పడిపోయింది. బావి చాలా లోతుగా ఉండడంతో అది ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయింది.
రక్షించండి, రక్షించండి, నన్ను ఎవరైనా కాపాడండి
అంటూ అరవసాగింది. తెల్లారేదాకా అలాగే అరుస్తూ ప్రయత్నిస్తూనే బావిలో ఉండిపోయింది నక్క. మర్నాడు ఆ బావికి కాస్త దూరంగా వెళుతున్న జింక ఏదో అలికిడి కావడంతో అక్కడికి వచ్చి బావిలోకి తొంగి చూసింది. జింకను చూడగానే
అమ్మయ్యా, మనం బయటపడొచ్చు
అనుకుంది నీళ్లల్లో ఉన్న నక్క. జింక బావిలో ఉన్న నక్కని చూస్తూ
బావిలో ఏం చేస్తున్నావు
అని అడిగింది.
ఈ బావిలో నీళ్లు ఎంత బాగున్నాయో తెలుసా? ఈ నీళ్లు తాగడానికే బావిలోకి వచ్చాను. అసలు చక్కెర కలిపినంత తియ్యగా ఉన్నాయి
అని తెలివిగా చెప్పింది నక్క.
అవును, నిజమా?
అని అడిగింది జింక.
కావాలంటే నువ్వు దిగి చూడు. అసలు ఇలాంటి నీళ్లు నువ్వు ఎప్పుడూ తాగి ఉండవు
అంది నక్క. అమాయకురాలైన జింక ముందు వెనక ఆలోచించకుండా నూతిలోకి దూకేసింది. నీళ్లు తాగింది. కొంతసేపటికి నక్కలానే జింక కూడా బావిలో ఇరుక్కుపోయింది.
ఇప్పుడు బయటకు వెళ్ళడం ఎలా?
అని నక్కని అడిగింది.
ముందు నీ వీపుపై ఎక్కి నేను బయటికి వెళ్ళి తర్వాత నిన్ను పైకి లాగేస్తాను
అని ఐడియా ఇచ్చింది నక్క. సరే, బాగానే ఉంది అనుకుని జింక ఒప్పుకుంది. నక్క జింక వీపెక్కి ఒక గెంతు వేసి నూతిలోంచి బయటపడింది. తర్వాత జింక బయటికి రావడానికి చేయి అందించమని అడిగింది.
అమ్మో, అంత బరువున్న నిన్ను ఇంత లోతు బావిలోంచి నేను లాగగలనా? నన్ను గట్టెక్కించినందుకు కృతజ్ఞతలు
అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది నక్క. మొత్తానికి జింకకు నక్క చేసిన మోసం అర్థమైంది. కానీ ఏం లాభం, పాపం బావిలో ఒంటరిగా మిగిలిపోయింది. అందుకే పెద్దలు చెబుతారు, అడుగు ముందుకు వేసే ముందు ఒక్క క్షణం ఆలోచించాలి అని.
నక్కకు బుద్ధి చెప్పిన కుందేళ్ళు.
ఒకసారి అడవిలో కుందేళ్లన్నీ ఒకచోట చేరి హాయిగా ఆడుకుంటున్నాయి. అటుగా వెళుతున్న నక్క వాటిని చూసి తినాలని దానికి నోరూరింది. అందుకు ఓ పథకం ఆలోచించింది. నెమ్మదిగా వాటి దగ్గరకు చేరి ఇలా అంది.
కుందేలు పిల్లలా, చాలా ఆనందంగా ఉన్నట్టున్నారా?
అవునవును, మేం చాలా సంతోషంగా ఉన్నాం
అంది ఓ కుందేలు.
ఇంతకంటే సంతోషకరమైన వార్త ఒకటి మీకోసం మోసుకొచ్చాను, చెప్పమంటారా?
అంది నక్క.
ఆ చెప్పు, త్వరగా చెప్పు
అన్నాయని.
ఏం లేదురా, మీ కుందేలుకు రాజైన చందమామ నేలకు దిగి ఇక్కడికి ఉత్తరాన ఉన్న పెద్ద కోలల్లో ఆడుకుంటున్నాడు. చందమామతో ఆడుకోవాలని ఎవరికైనా సరదాగా ఉంటే నాతో రావచ్చు
అని నక్కతో అనడంతో అమాయకపు కుందేళ్లన్నీ
నేను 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 ముందు.
ఆ చెప్పు, త్వరగా చెప్పు. నేను ముందు
అంటూ పోటీపడ్డాయి.
ఆ సరస్సు ఇక్కడికి చాలా దూరం. నేను ముసల్దానైపోయాను. అందరినీ ఒకేసారి వీపు మీద కూర్చోపెట్టుకొని వెళ్ళలేనుగా. ఓ పని చేద్దాం, రోజుకి ఒకరిని తీసుకెళ్తాను. వాళ్ళు హాయిగా చందమామను దగ్గర నుంచి చూడొచ్చు, ఆడుకోవచ్చు. ఆఖరి రోజున వెళ్ళిన దారే గనక అందరూ కలిసి మీరు తిరిగి వచ్చేదురులే
అని నమ్మబలికింది. మొదటగా ఒక కుందేలు నక్క వీపు మీద కూర్చుని అందరికీ బాయ్ బాయ్ చెప్పి సంతోషంగా బయలుదేరింది. అలా నక్క దుర్బుద్ధిని గ్రహించని కుందేళ్లు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి బలైపోతూ ఉంటాయి. ఒకరోజు పిట్ట ఒకటి చెట్టు మీద కూర్చొని నక్క పన్నాగాన్ని పసిగడుతుంది. ఈ విషయం వేగంగా వచ్చి తన మిత్రులైన కుందేళ్లకు చెబుతుంది.
అక్కడ చెరువు లేదు, చందమామ లేదు. ఆ జిత్తులు మారి నక్క మిమ్మల్ని మోసం చేసి దాని ఆకలి తీర్చుకుంటోంది. అది మీ మిత్రుల్ని ఎలా తిన్నది అనేది నేను కళ్ళారా చూశాను. చూస్తుంటే నా గుండె తరుక్కుపోయింది.
అందా పిట్ట. అది విన్న కుందేళ్లు కోపంతో రగిలిపోయాయి. నక్కకి బుద్ధి చెప్పాలనుకున్నాయి. మర్నాడు నక్క మరో కుందేలును తీసుకుని వెళ్ళడానికి వచ్చింది.
నక్కమామా, నక్కమామా, వెళ్దాంలే, కానీ కాసేపు తాడులాగే ఆట ఆడుకుందాం
అన్నాయి కుందేళ్లు.
ఆ ఆట నాకు రాదు కదా.
అంది నక్క.
ఏం లేదు మామా, మేమంతా ఒక వైపున పట్టుకుని తాడు లాగుతాం, మరొక వైపున బలవంతుడైన నీవు లాగుతావు. ఎవరు గట్టిగా లాగితే వారే విజేత
అనడంతో
ఓ అంతేనా? అయితే నేను విజేత
అంటూ ఆనందంగా ఆటలోకి దిగింది. కుందేళ్లన్నీ ఒకవైపు, నక్క ఒక్కటి ఒకవైపు పట్టుకొని తాడును బలంగా లాగుతాయి. నక్క పూర్తి బలం ఉపయోగించడం చూసి కుందేళ్లన్నీ కూడా బలుక్కని తాడును ఒక్కసారిగా వదిలేశాయి. నక్క అదుపు తప్పి వెనుక ఉన్న బావిలో పడిపోయింది. జిత్తులు మారి నక్క పీడ విరగడవ్వడంతో కుందేళ్లన్నీ సంతోషించాయి. అందుకే అంటారు, ఎత్తులు వేసేవారు ఒకరుంటే వారి పై ఎత్తులు వేసేవారు మరొకరుంటారు అని.
కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను. కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేటకుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. దానికి చాలా బాధేసింది. వేట కుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేటకుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్నవారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.
నక్క విపరీత ఆలోచన.
ఒక అడవిలో పులి, నక్క చాలా కలిసిమెలిసి ఉండేవి. ముందుగా అడవిలో నక్క సంచరించి మేతకు వచ్చిన జంతువుల జాడలను కనుగొనేది. ఆ సమాచారం నక్క పులికి అందివగానే అది వాటిపై దాడి చేసి చంపేసేది. అలా చంపగా వచ్చిన ఆహారాన్ని ఓ పెద్ద చెట్టు క్రిందనున్న తమ స్థావరానికి తెచ్చుకుని రెండూ సమంగా పంచుకుని తినేవి. ఇలా రోజులు గడుస్తుండగా ఓసారి నక్కకు దుష్టబుద్ధి పుట్టింది.
నేను కొండలు గుట్టలు తిరిగి చాలా కష్టపడి జంతువుల సంచారం పసిగట్టి చెప్తే ఆ బద్దకపు పులి అవలీలగా వాటిని చంపి సగం వాటా కొట్టేస్తోంది. కానీ వాస్తవంగా దక్కాల్సింది నాకు 2 భాగాలు, దానికి ఒక భాగం. ఈ విషయం పులితోనే మాట్లాడదామా అంటే అది నా మాట పూర్తవకముందే కోపంతో నన్ను చంపినా చంపగలదు. ఈ సమస్య సామరస్యంగా పరిష్కారం కావాలంటే ఎలా
అని తీవ్రంగా నక్క ఆలోచించసాగింది. ఉన్న ఫళంగా నక్కకి ఒక ఆలోచన తట్టింది. తన మరో మిత్రుడైన కప్ప దగ్గరకు వెళ్ళింది. తను పులి పంచుకుంటున్న ఆహార భాగాల గురించి ఏకరువు పెట్టి బాధపడింది. తన సాయాన్ని అర్థించింది. దీనివల్ల ఎలాంటి అనర్థం జరుగుతుందోనని భయంగా ఉన్నా మిత్రుడు అడగడంతో కప్ప అయిష్టంగానే సరే అని ఒప్పుకుంది. కప్పకు ప్లాన్ మొత్తం వివరించింది నక్క. ఎప్పటిలాగే ఆ రోజు కూడా పులి నక్కలు ఆహారాన్ని చెట్టు క్రిందనున్న స్థావరానికి తెచ్చుకుని వాటాలు పంచుకోవడం మొదలుపెట్టాయి.
ఇంతలో ఏవేవో కారణాలు చెప్పి తనకు రెండు భాగాలు రావాలని పట్టుబట్టింది నక్క. దానికి ససేమిరా అంది పులి. రెండింటి మధ్య మాట మాట పెరిగింది.
మనలో మనకి తగువెందుకు? నాకు రెండు భాగాలు రావడం న్యాయమో కాదో వృక్షదేవతను అడుగుదాం. వృక్షదేవత, మా తగాద నువ్వే తీర్చాలి. అందుకు నువ్వే తగిన దానివి. ఎవరికెంత రావాలో సెలవియ్యి.
అంది నక్క చెట్టు తొర్రలో నుండి.
పులికి ఒక భాగము, నక్కకు రెండు భాగములు చెందుట సమంజసం
అని వినిపించింది. అప్పుడు ఆ పులి కోపంతో,
దేవతారూపమో మరొకటో ఇప్పుడు బయటపడుతుంది
అంటూ ఎండుగడ్డి తెచ్చి చెట్టు తొర్రలో వేసి నిప్పంటించింది. అగ్నిజ్వాలలు వ్యాపించేసరికి కప్ప సగం ఒళ్ళు కాలి బెకబెకమంటూ బాధగా అరుస్తూ బయటికి వచ్చి,
మీరిద్దరు సమాన భాగాలు చేసుకోవడమే న్యాయం
అని చెప్పి జిత్తుల మారి నక్కకు సహాయం చేయడానికి వచ్చినందుకు తనను తాను నిందించుకుని అక్కడి నుండి పరుగు తీసింది. అందుకే అంటారు, కుటిల బుద్ధికి తానే కాక తనవారు కూడా బలవుతారు అని.
కోతి చేష్టలు నీతి కథ.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలోకి కోతుల గుంపొకటి ఎక్కడి నుండో వచ్చింది. అవి అక్కడ చెట్లపై కొద్దిసేపు ఆడుకుని మళ్ళీ మరొక చోటికి సాగిపోయాయి. ఆ కోతుల గుంపులోంచి కోతి ఒకటి తప్పిపోయి తన వారి కోసం వెతుకుతూ ఉంది. అది అలా అక్కడా ఇక్కడా గాలిస్తుండగా దానికి చెట్టు దగ్గర పడి ఉన్న గొడ్డలి ఒకటి కనిపించింది. అది కట్టెలు కొట్టేవాడి భోజన విరామ సమయంలో వదిలి వెళ్ళిన గొడ్డలి. వెళ్ళి దానిని చేతిలోకి తీసుకొని
హాయ్, భలే భలే, దీంతో చెట్టు నరకడం చాలా సార్లు చూశాను. నేను దీంతో ఒక చెట్టుని పడగొడతాను
అనుకుంది. గొడ్డలిని తీసుకుని ఆ కోతి అమాంతం ఒక్కసారిగా చెట్టు మీదకి గెంతింది. ఆ తర్వాత సరదాగా చెట్టు కొమ్మను నరుకుతూ ఉంది. అటుగా వెళుతున్న ఏనుగు తను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్న కోతిని చూసింది.
కోతిమిత్రమా, నీవు కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్నావు, కింద పడిపోతావు, నరకొద్దు
అని హెచ్చరించింది.
నీ బోడి సలహా నాకేం అవసరం లేదు, పో.
అని తలతిక్కగా మాట్లాడి మళ్ళీ చెట్టు కొట్టడం ప్రారంభించింది కోతి. అయినా అమాయకపు కోతి అపాయంలో పడబోతుండడంతో ఏనుగు చాలా రకాలుగా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. దాంతో ఆగ్రహించిన ఆ కోతి
నేను నా బలాన్ని ప్రదర్శిస్తున్నందుకు నీకు అసూయ.
అని తన దగ్గర చెట్టు కొమ్మకు వేలాడుతున్న పండును కోసి ఏనుగుకేసి కొట్టింది. పండు బలంగా తగలడంతో ఏనుగు మొహం పచ్చడయ్యింది. అప్పుడు అర్థమయ్యింది ఆ ఏనుక్కు, ఆ కోతిది అమాయకత్వం కాదు, మూర్ఖత్వం అని. ఇక చేసేది లేక ఏనుగు అక్కడి నుండి వేగంగా పరుగు తీస్తుంది. ఆ తరువాత కొమ్మను పూర్తిగా నరకడంతో అది విరిగి కోతి కింద పడింది. అందుకే అంటారు మూర్ఖులతో వాదనకు దిగకూడదు అని.